Hi, welcome to my channel The Daily Woman. ఇప్పుడు మనం మన జనవరి 26 జరిగిన రిపబ్లిక్ డే పునస్కరించుకొని కొన్ని విషయాలు తెలుసుకుందామండి. 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి గౌరవనీయులు ద్రౌపది ముర్ము గారు ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారితో కలిసి ఉదయం సమయంలో నేషనల్ వార్ మెమోరియల్కి వెళ్ళి నివాళులర్పించారు. తర్వాత పరేడ్ ఢిల్లీలోని కర్తవ్యపథ్లో జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ పరేడ్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సంవత్సరం భారతదేశ జాతీయ గీతం వందే మాతరం థీమ్తో రిపబ్లిక్ డే త్రివర్ణ శోభితంగా జరిపించారు. ఇటీవల బంకిం చంద్ర చటర్జీ రచించిన జాతీయ గీతం వందే మాతరంకి 150 ఏళ్ళు పూర్తయ్యాయి కదండి. అందుకే ఈసారి వేడుకలకి అదే థీమ్ పెట్టారు. అసలు గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటో తెలుసుకుందాం. రాజ్యాంగంలో పొందుపరిచిన న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వం యొక్క ఆదర్శాలు మన గణతంత్రంలో నిర్వచించారు. బ్రిటిష్ వలస పాలన నుండి భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగ సభలో రాజ్యాంగం ఆమోదం పొందింది. అయినప్పటికీ 1950 జనవరి 26న దీన్ని అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. తర్వాత 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా భారతదేశం అవతరించింది. అందువలనే ప్రతి సంవత్సరం మనం జనవరి 26ను గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. రాజ్యాంగాన్ని ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించారు. అందుకే ఆయన్ని మనం భారత రాజ్యాంగ నిర్మాత అంటాము. ఈయన 1891 ఏప్రిల్ 14న మధ్యప్రదేశ్లోని మో కంటోన్మెంట్లో జన్మించారు. తర్వాత 1950 జనవరి 26న మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు 1950 నుండి 1962 వరకు రాష్ట్రపతి బాధ్యతల్ని నిర్వహించారు. ఈయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. ఈయన 1884 డిసెంబర్ 3న బీహార్లోని జురాదేయిలో జన్మించారు. 1963 ఫిబ్రవరి 28న మరణించారు. భారతీయ రాజకీయవేత్త, న్యాయవాది, పాత్రికేయుడు మరియు ఈయన పండితుడు. ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు 15వ భారతదేశ రాష్ట్రపతిగా జూలై 15, 2022 నుండి అధికారంలో ఉన్నారు. భారతీయ రాజకీయవేత్త, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు. ఈమె గిరిజన వర్గానికి చెందిన మొదటి రాష్ట్రపతి.
ఈమె ప్రతిభా పాటిల్ గారి తర్వాత రాష్ట్రపతి పదవిని చేపట్టిన రెండవ మహిళ. ఈమె 1958 జూన్ 20న ఉపర్బెడ ఒరిస్సాలో జన్మించారు. మన నరేంద్ర మోడీ గారు గుజరాత్లోని చిన్న పట్టణంలో సెప్టెంబర్ 17, 1950న జన్మించారు. ఈ గణతంత్ర దినోత్సవాన్ని వేడుకల్ని మన ప్రధాని గారి సమక్షంలో రాష్ట్రపతి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఢిల్లీలోని కర్తవ్య పథంలో జరిపించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.